ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గుమ్మడికాయ యొక్క ప్రత్యేకత ఏమిటి, ఈ దసరాల్లోనే గుమ్మడికాయను ఎందుకు ఉపయోగిస్తారు అనే విషయాన్ని ఇక్కడ మీకు వీడియోలో వివరిస్తున్నాను. బతుకమ్మ సందడిలో గుమ్మడికాయ చాలా ప్రత్యేకత ఉంది. బతుకమ్మ సందడిలో ఈ గుమ్మడికాయను తో పాటు గుమ్మడి పూలు కూడా ఈ పూల బతుకమ్మను అలంకరించేటప్పుడు పూలను కూడా ఉపయోగిస్తారు. అందుకే గుమ్మడికాయకు చాలా ప్రత్యేకత మన ఋషులు పూర్వకాలం నుంచి ఇస్తూ వస్తున్నారు. పూలకు ప్రత్యేక స్థానం ఉంది కదా మనకు పూజలు చేయడంలో కానీ దసరాల్లో కానీ, ముఖ్యంగా ఈ కా ఈ దసరాల్లో పూలు పూస్తూ మొక్క తొడుగుతాయి. ఇది వర్షాకాలంలో శరదృతువు వస్తుంది కదా, వర్షాకాలం పోయిన తర్వాత ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడుతుంటాయి. ఈ తీగ అందుకేనేమో ఈ ఆకులతో బతుకమ్మను పెట్టడం మొదలుపెట్టి పువ్వులలో గౌరమ్మను ప్రతిష్ఠిస్తారు. పసుపులో పుట్టిన గౌరమ్మలో గుమ్మడి తల్లి అని పాటలు కూడా పాడతారు. ఎందుకంటే ఈ పూలలో సహజంగా గౌరమ్మ కొలువై ఉంటుందని పల్లెపడుచుల యొక్క నమ్మకం. ఆయుర్వేద వైద్యం ప్రకారం అన్ని రకాల కాయలతో పాటు గుమ్మడికాయ గుమ్మడి పూలు ఆకులకు కూడా ఒక ఔషధ గుణాలు ఉంటాయని మన చరక సంహితలో చెప్పబడింది. ముఖ్యంగా శరీరంలోని వేడిని తగ్గిస్తుందంటే ఈ గుమ్మడికాయ. అందుకే ప్రత్యేకంగా ఈ వర్షాకాలంలో చలి ఈ ప్రారంభ సమయంలో ముఖ్యంగా శరీరంలోని వేడిని తగ్గించడానికి, అలాగే జలుబు, దగ్గు, వైరల్ జ్వరాలకు మందులుగా కూడా దీన్ని ఈ గుమ్మడికాయను ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఈ పూలల్లో విటమిన్ ఏ, సి, కాల్షియం, పొటాషియంలు వ్యాధి నిరోధక శక్తి కలిగినవి ఉంటాయి. అందువల్ల వీటిని వాడడం వల్ల శరీర అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న దగ్గు, జలుబు లాంటి సమస్యలు తగ్గుతాయని చరక సంహితలో చెప్పబడింది. అందుకే గుమ్మడికాయను బతుకమ్మ సందడిలో ప్రత్యేక స్థానాన్ని మన పూర్వులు ఇచ్చారు. అందువల్లనే ఈ దసరా లోపల మన ఈ గుమ్మడికాయ యొక్క ప్రత్యేకత చాలా ప్రత్యేకత చాలా ఉంది. ఈ బతుకమ్మ పండుగలో ఆకులు ఉంచడమే కాక ఎవరికైతే జలుబు తలనొప్పి వస్తుందో అప్పుడు ఈ వేడి తగ్గడానికి తలకు కూడా గుమ్మడి ఆకులను కట్టి కొంతసేపు కొంతే, లేదా గుమ్మడి రసాన్ని ఆకులతో రసాన్ని తీసి ఆ రసాన్ని తాగితే కూడా వీరికి తలనొప్పి తగ్గడమే కాక వేడి కూడా శరీరంలో తగ్గుతుంది. ఈ రకంగా గుమ్మడికాయ యొక్క ప్రత్యేక స్థానాన్ని మన పూర్వులు ప్రతి పండుగలోనూ ఒక్కొక్క విషయ ఒక్కొక్క కూరగాయ విషయాన్ని వివరిస్తూ వస్తున్నారు. శుభమస్తు.